పోలింగ్ రోజు దారుణమైన హింస జరిగినట్టు కొన్ని ప్రాంతాల్లో కళ్ళ ముందు వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరైనా కనుక రీపోలింగ్ జరపాలి. రీపోలింగ్ జరపాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏమో నిమ్మకు నీరెత్తినట్లుంది, మాకేం సంబంధమే లేదన్నట్లు వాళ్ళు ఉన్నారు. అరే మొత్తం మాకే విచక్షణ అధికారం ఉంటుంది, మమ్మల్ని ఎవరు అడిగేదని చెప్పి అటువంటి ఫీల్డ్లో వాళ్ళు ఉన్నారు. జనాలు అడిగితే పట్టించుకోరు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగితే దేకరు. వాళ్ళకున్న ఆప్షన్ ఏంటి? న్యాయపరంగా అని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు. సత్తెనపల్లిలో హింస జరిగింది, కొన్ని ప్రాంతాల్లో రీపోలింగ్ జరగాలి అని అక్కడ వైసీపీ నుంచి పోటీ చేసిన అంబటి రాంబాబు ఆయన హైకోర్టుకి వెళ్ళారు. చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో హింస జరిగింది కొన్ని చోట్ల, ఆ సాక్ష్యాలు చూపించుకుంటూ రీపోలింగ్ జరపాలి, ఈసీని ఆదేశించండి అని చెప్పి అక్కడ పోటీ చేసిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తాను హైకోర్టుకి వెళ్ళారు. రెండు పిటిషన్లను విచారించిన హైకోర్టు తీసి అవి చెత్తబుట్టలో పడేసింది. ఎలక్షన్స్ అయిపోయినాయి, ఈసీ నిర్ణయం తీసుకోవాలి, ఏదన్నా ఉంటే అక్కడికే వెళ్ళండి, వాళ్ళని అడగండి. ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మేమేం జోక్యం చేసుకోవాలి? హింస జరిగింది, వీడియోలు సాక్ష్యాలుగా ఉన్నాయి, రీపోలింగ్ జరపని చెప్పి ఈసీని అడిగితే సార్ అఫీషియల్గా వచ్చి దర్జాగా కూర్చొని ఏదో చిట్ చాట్ అవి ఇది మాట్లాడి వెళ్ళిపోతారు, అంతే. హైకోర్టుని అడిగితే ఈసీని అడగండి, మా టైం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేమేం జోక్యం చేసుకోవాలి అంటారు. అట్లా అట్లా నడుస్తుంది రాజ్యం. ఈ అసలు ఏం కామెంట్ చేద్దాం దీని మీద? కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా స్వామి అంత హింస జరిగిందని. మేము ఓట్లు వేయలేకపోయామని చెప్పి మొత్తుకుంటున్నారు కదా స్వామి తలకాయలు పగిలిపోయిన వాళ్ళు, అయినా కూడా రీపోలింగ్ జరపరా?